Hi friends, welcome to my channel. ఇక్కడైతే మేము లులు మాల్కి అయితే వెళ్తున్నాము. సో దానికైతే మేము మెట్రోలో వెళ్దామనేసి మా ఇంటి దగ్గర నుంచి మెట్రో కోసం అయితే హుడీ సర్కిల్ వెళ్ళాలి. హుడీ కోసం మేమైతే కార్లో క్యాబ్ బుక్ చేసుకొని హుడీ సర్కిల్కి అయితే వెళ్తున్నాము. మేమైతే యాక్చువల్గా లులు మాల్కి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, బట్ మేమైతే నేనైతే ఇంతవరకు మెట్రో ఎక్కలేదు. సో దానికోసము మెట్రో ఎక్కినట్టు ఉంటుందనేసి ఇలా మెట్రోకి వెళ్తున్నాము.
Main Road, Main Road. Continue on Hoodi Main Road for 2 kilometers.
ఎక్కడికి పోతున్నామని అడుగుతుంది.
ఇంకా మేమైతే ఇక్కడ హుడీ సర్కిల్లో మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ మెట్రో లోపలైతే వీడియో అలో లేదు, సో బయట అట్లా చిన్న క్లిప్ అయితే తీసాము. బెంగళూరులో ఉన్నా కూడా నేనైతే ఇప్పటివరకు మెట్రో ఎక్కలేదు, మా హస్బెండ్ ఎక్కాడు అంతే. నేను బాబు అయితే ఫస్ట్ టైం మెట్రో ఎక్కడం. ఇక్కడ హుడీ సర్కిల్లో ఎక్కి కేఎస్ఆర్ బెంగళూరు మెట్రో స్టేషన్లో అయితే దిగాలి లులు మాల్కి వెళ్ళాలంటే. అక్కడ నుంచి ఒక 700 మీటర్స్ అంతే వాకబుల్ డిస్టెన్స్, బట్ ఆటోస్ కూడా ఉంటాయి. మెట్రో దిగాక ఆటో ఎక్కితే లులు మాల్కి అయితే వెళ్ళొచ్చు ఈజీగా. ఈ మెట్రోస్ వల్ల మనకి టైము మనీ రెండు అయితే సేవ్ అవుతున్నాయి. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మా ఇంటి దగ్గర నుంచి లులు మాల్ వెళ్ళాలంటే క్యాబ్లో ఆల్మోస్ట్ 1 to 1.5 hour అయితే టైం పడుతుంది. దీనివల్ల ఒక హాఫ్ అన్ అవర్కి అయితే మేము లులు మాల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ మా పాప చూడండి. ఈ వీడియో అయితే మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళాము అక్కడికి, సో అప్పుడే తీసాను. ఇంక ఎడిట్ చేయడం నాకు కుదరలేదు, అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేశాను. ఇంకా ట్రైన్ ఎక్కగానే మా పాప ఎగ్జైట్మెంట్ చూడండి ఎలా ఉందో, అన్నీ బయటికి చూసుకుంటూ ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. తను కూడా ఫస్ట్ మెట్రో ఎక్కడం ఇది. నేను మా బాబు మా పాప అయితే ఫస్ట్ మెట్రో ఎక్కడం. ఇదైతే లులు మాల్కి వెళ్ళేటప్పుడు అయితే మేము అటు వచ్చాము. సో వీడియో తీయ నాకు అవ్వలేదు. రిటర్న్లో అయితే ఈ వీడియో తీసాను, అందుకే కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. మేము వచ్చేసరికి లులు మాల్కి వెళ్ళి బయటకు వచ్చే 6 అయింది. సో అందుకే లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది. ఇదైతే లులు మాల్లోకి ఎంట్రన్స్ అండి. ఇలా అయితే లోపలికి వెళ్ళాలి. చాలా పెద్దగా ఉంది మాల్ అయితే లోపల. ఇంకా ఇక్కడ ఒక బెటర్ ఏమంటే ఇక్కడ లులు మాల్ వాళ్ళవి కొన్ని ఆటోస్ కూడా ఉన్నాయి. మనం మెట్రో దిగినప్పుడు ఆటోస్ ఉంటే ఎక్కి రావచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్. వెళ్ళేటప్పుడు కూడా బయట ఎక్కి మెట్రోకి అయితే వెళ్ళొచ్చు. అదైతే నాకు బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా లోపలికి వచ్చాము. చాలా అయితే చాలా చాలా పెద్దగా ఉంది మాల్. ఇక్కడ అంటే అన్ని బుక్స్ అన్నీ ఉన్నాయి, చాలా బుక్స్ అయితే ఉన్నాయి.
ఈ మాల్లో ఏమంటే పెద్దది ఇది లులు మాల్ వాళ్ళది హైపర్ మార్కెట్ అయితే ఒకటి ఉంది. సో గ్రాసరీస్, వెజిటేబుల్స్ అన్నీ ఇంకా అన్నీ అయితే హైపర్ మార్కెట్లో ఉన్నాయి. ఇంకా మేము పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళలేమని చెప్పేసి మేమైతే అదొక ట్రాలీ తీసుకొని దాంట్లో అయితే కూర్చోబెట్టుకొని వెళ్ళాము పిల్లల్ని. అదైతే నాకు కొంచెం బాగా అనిపించింది. ఎక్కువసేపు క్యారీ చేసినట్టుగానే లేదు పాపనైతే. పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ లైటింగ్స్కి, ఆ క్రౌడ్కి తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా ఇక్కడైతే పొడులు అయితే చాలా పొడులు ఉన్నాయి. ఇది ఒక సాంబార్ పౌడర్ అయితే ఇన్స్టాంట్ సాంబార్ పౌడర్, జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకొని వెజిటబుల్స్ వేసుకొని చేసుకునేది. అన్ని టేస్టింగ్కి అయితే ఇస్తున్నారు అక్కడ. మేమైతే 3 టైప్స్ ఏమో తీసుకున్నాం పొడులు టేస్ట్ చేసి దోశపైకి యూస్ చేసేవని. ఇదో గార్లిక్ చట్నీ పౌడరు, నల్లకారం ఒకటి, జింగ్లీ చట్నీ పౌడర్. చాలా అయితే బాగున్నాయి టేస్ట్ అవి. ఇంకా ఇక్కడ చెప్పాల్సింది డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అయితే టూ మెనీ టైప్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే నేను ఇంకెక్కడ కూడా చూడలేదు, అలాంటి డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మేమైతే ఇక్కడ క్యాషు, బాదము, సన్ఫ్లవర్ సీడ్స్ అవి అయితే తీసుకున్నాము.
అసలు ఎట్టున్నాయి అన్నీ. రే షన్ను, తీసుకున్నావు అన్నీ?
ఇంకా ఇక్కడ మెయిన్ చెప్పాల్సింది అయితే డేట్స్. డేట్స్లో అయితే ఆల్మోస్ట్ 10 టైప్స్ డేట్స్, 10 టైప్స్ అయితే ఉన్నాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే ఉన్నాయి. చూడడానికి ఒకేలా ఉన్నాయి, బట్ టేస్ట్ అయితే అన్నిట్లోకి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. మా బాబు చూసి ఇంకా తీసుకోవాలని గలబ చేశాడు. ఇక్కడ మనం ఇప్పుడు తీసుకొస్తే పిల్లలతోటి కష్టము, వాటిని హ్యాండిల్ చేయలేము, వాళ్ళు గబాన పట్టుకుంటే కష్టం అనేసి మేమైతే తీసుకోలేదు. ఇక్కడ ఏదో ఒక రెడ్ది అయితే చూశాడు, అది కావాలని కొంచెం అయితే అల్లరి చేశాడు. బట్ లాస్ట్కి అయితే ఎలాగోలా నచ్చ చెప్పేసాం మా బాబుకి. ఇంకా మా పాప అయితే ఆ మాల్లో కొంచెం మ్యూజిక్ సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ సౌండ్స్కి అయితే డ్యాన్స్ వేస్తూ ఉంది. తనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది ఇక్కడ. ఇంకా ఈ హైపర్ మార్కెట్లోనే ఫుడ్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. స్వీట్స్ కానీ హల్వాలు అయితే చాలా టైప్స్ అయితే హల్వాస్ ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ కూడా ఓకే, పెద్ద కాస్ట్ అయితే ఏం అనిపించలేదు. ఇక్కడ ఫుడ్ తీసుకొని పైన ఫుడ్ కోర్ట్ ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చొని అయితే తినొచ్చు. ఇంకా ఫుడ్ కోర్ట్లో కూడా కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అసలు కొన్ని కొన్ని స్వీట్స్ అయితే ఎక్కడ చూడలేదు, ఆ పేరు కూడా వినలేదు నేనైతే. అలాంటి స్వీట్స్ కూడా ఇక్కడ కనిపించాయి. పికిల్స్ అయితే చాలా పికిల్స్ ఉన్నాయి. ఇంకా గువా పికిల్, ఆపిల్ పికిల్స్ ఇవన్నీ అయితే కొత్త కొత్తగా అనిపించాయి నాకైతే. అక్కడైతే జస్ట్ గార్లిక్ పికిల్ ఏదో ఒకటి తీసుకున్నాము, కొంచెం జస్ట్ 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాము. మినిమం అయితే ఇంత తీసుకోవాలని ఉంది. ఇక్కడ నట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి క్యాషు బాదం అయితే చాలా ఫ్రెష్గా అనిపించాయి. కాస్ట్ కూడా ఎక్కువ అనిపించలేదు. అవైతే మేము తీసుకున్నాము క్యాషు బాదాము. ఇంకా హైపర్ మార్కెట్లో తీసుకున్నవన్నీ బిల్లింగ్ అయితే వేయించి ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ 2:30 ఏమో అయింది టైము. ఇంకా ఫుడ్ కోసం అయితే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాం మేము. ఇదైతే ఫుడ్ కోర్ట్ అండి. చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి ఫుడ్కి అయితే. ఇంకా పిల్లలకు, అడల్ట్స్కి అందరికీ గేమింగ్ పర్పస్కి కూడా చాలా అంటే చాలా గేమ్స్ కూడా ఉన్నాయి. ఆ గేమ్స్ జోన్లోకి అయితే మేము వెళ్ళలేదు. బాబు వెళ్తే ఇంకా బయటికి రాడేమో అనేసి మేమైతే లోపలికి వెళ్ళలేదు.
రే గుండు. హాయ్. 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 అక్కడ ఫుడ్ ఆర్డర్ చేసాము, అది ఇంకా రాలేదని చెప్పి మా బాబు అయితే కొంచెం కోపంగా ఉన్నాడు. ఇక్కడైతే ఫుడ్ వచ్చింది. ఫుడ్ అయితే టేస్ట్ బాగుంది. జస్ట్ ఒక బిర్యానీ ఇంకా ఒక కర్రీ, బటర్ నాన్స్ అయితే ఆర్డర్ చేసాము మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ఇంకా మా బాబు మా పాప అయితే ఫుల్ ఆడుకున్నారు, ఏ ఇబ్బంది పెట్టలేదు. పాపకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. కనీసం అది నిద్ర కూడా పోలేదు, అక్కడ అందరినీ చూస్తూ ఉంది. లైటింగ్స్ అంతా ఉన్నాయి కదా, సో తనైతే బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా లంచ్ తర్వాత ఇంకొక ఫ్లోర్కి అయితే వెళ్ళాము. అక్కడంతా షాపింగ్ అండి, నేషనల్ ఇంటర్నేషనల్ అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి అక్కడ. చాలా బాగున్నాయి. షాపింగ్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా నేను మా హస్బెండ్ వీడియో తీస్తూ అలా తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళైతే తిరగలేమని చెప్పేసి పిల్లలతోని ఒక సైడ్కి అయితే కూర్చొని ఉన్నాడు. పాప అయితే వాళ్ళ మామ దగ్గర అయితే బాగా ఆడుతూ ఉంది అక్కడ. చూడండి, అంతసేపు నేను లేను కదా, నేను వచ్చానని చెప్పి నా మీదకి దూకుతూ ఉంది పాప అక్కడ. ఇంక ఇక్కడైతే డెకత్లాన్ కూడా ఉంది, అక్కడికైతే వచ్చాము బాటిల్స్ అవి తీసుకోవాలని. లాస్ట్ టైం బాటిల్స్ తీసుకున్నాము, ఇంకా అవి కొంచెం అయితే పగిలిపోయినాయి, మళ్ళీ ఇంకా తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఇంకా మా హస్బెండ్ ఏదో మాస్క్ కూడా తీసుకోవాలంటే డెకత్లాన్లోకి వచ్చాము. బాటిల్స్ అయితే బాగా బాగున్నాయి. బాబుకి మా హస్బెండ్కి అయితే తీసుకున్నాము ఇక్కడ. ఇంకా ఆఫీస్కి బాబు స్కూల్కి వెళ్ళాలి అంటే కావాలి కదా అనేసి ఇక్కడైతే 2 బాటిల్స్ ఇంకా మాస్క్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే చెప్తున్నాడు 2 బాటిల్స్ 1 మాస్క్ తీసుకున్నామని వీడియోకి అయితే చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే బిల్లింగ్ వేయించి మేమైతే బయటకు వచ్చాము.
కాదన్యా.
ఇంకా ఇక్కడ పైన లాస్ట్లో ఏమో మూవీస్ ఉన్నాయండి. అక్కడ మూవీస్కి అయితే వెళ్ళలేదు, బట్ జస్ట్ ఫ్లోర్ చూడడానికి అయితే వెళ్ళాము. అక్కడ అన్ని స్టాల్స్ అయితే పెట్టారు, జ్యువెలరీవి వాటికి సంబంధించిన స్టాల్స్ అయితే ఉన్నాయి.
ఇంకా ఇక్కడైతే మూవీస్ ఉన్న ఫ్లోర్లో అయితే ఈ ట్రీ ఒకటి ఉంది. ఇదైతే భలే ఉంది. ఆ ఐస్ అన్ని మూవ్ చేస్తూ ఉంది. మా బాబు అయితే దీన్ని చూసి భయపడ్డాడు, దాని దగ్గరికి కూడా రాలేదు. బట్ మా పాపకైతే బాగా నచ్చింది అది, దాంతో బాగా చూస్తూ ఉంది. తనైతే బాగా ఎంజాయ్ చేసింది దాంతోని. బాబు అయితే బాగా భయపడ్డాడు. నాకైతే బాగా అనిపించింది, ఇది కొత్తగా డిఫరెంట్గా ఉంది, ఎక్కడైతే నేను చూడలేదు. ఇంకా ఇక్కడైతే అరబిక్ లాంగ్వేజెస్లో నేమ్స్ అయితే రాస్తూ ఉన్నారు ఒకతను. అవైతే విత్ ఫ్రేమ్ ఒక కాస్ట్ ఉంది, వితౌట్ ఫ్రేమ్ అయితే ఒక కాస్ట్ ఉంది. ఇంకా మా అన్న అయితే విత్ ఫ్రేమ్తోని వాళ్ళ ఫ్రెండ్ నేమ్ అయితే ఒకటి రాపించుకున్నాడు. ఇంకా మా బాబు అయితే ఏదో టాయ్స్ చూశాడు, అవైతే భలే ఉన్నాయి టాయ్స్. పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు ఇంట్లో. అవి ఒక్కటి తీసుకోమంటే 2 కావాలంట, వాళ్ళ సిస్టర్కి ఒకటి బాబుకి ఒకటి, 2 అయితే తీసుకున్నాడు. ఇంకా మేమైతే ఇంకా బయటకు వచ్చేసామండి. మాల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఈ ఆటోలు అండి. పికప్ డ్రాపింగ్ రెండు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉన్నాయి మెట్రో దిగిన తర్వాత. అదైతే నాకు బాగా అనిపించింది. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. మార్నింగ్ 12 అయింది మేము మాల్లోకి సారీ మెట్రో ఎక్కేసరికి 12 అయింది. మాల్కి వెళ్ళి మొత్తం బయటకు వచ్చేసరికి 6 అయిందండి ఆల్మోస్ట్. సో హాఫ్ డే మొత్తం మాకు మాల్లోనే గడిచిపోయినట్టు అనిపించింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to my channel.